భారత్ పాకిస్తాన్ మధ్య కొనసాగిన యుద్ధం, ఆందోళనకర వాతావరణం నెలకొన్న జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే పరిస్థితులు సర్దుకుంటున్నాయి. సాధారణ జనజీవనం ఏర్పడుతుంది. ప్రజలు తమ రోజువారీ పనుల్లో నిమగ్నమైపోతున్నారు. ఈ పరిస్థితుల మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హఠాత్తుగా పంజాబ్లో పర్యటిస్తున్నారు. అక్కడి అదంపూర్ ఎయిర్ బేస్ను సందర్శించారు. ఎయిర్ వారియర్లతో భేటీ అయ్యారు. పాకిస్తాన్తో యుద్ధ వాతావరణం, సీజ్ ఫైర్ తర్వాత నెలకొన్న పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. వారి ధైర్య సాహసాలను ప్రశంసించారు. వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపారు నరేంద్ర మోదీ. నిజానికి ఇది అన్ప్లాన్డ్ ప్రోగ్రాం. నేటి ప్రధాని షెడ్యూల్లో అదంపూర్ ఎయిర్ బేస్ స్టేషన్ సందర్శన లేదు. పైగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా దీనిపై ముందస్తు సమాచారం లేదని తెలుస్తోంది. అప్పటికప్పుడు అదంపూర్ ఎయిర్ బేస్ స్టేషన్ను సందర్శించాలని భావించారని, దీనితో రోజువారీ షెడ్యూల్లో మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చిందని సమాచారం. భారత్ పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం కుదిరిన రెండో రోజే ప్రధాని మోదీ అదంపూర్ ఎయిర్ బేస్ స్టేషన్ను సందర్శించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. సీజ్ ఫైర్ తర్వాత దేశ ప్రజలను ఉద్దేశించి సైతం ఆయన టీవీలో మాట్లాడారు. చెప్పాలనుకున్నది సూటిగా చెప్పేశారు. పూర్తిగా ఉగ్రవాదంపైనే సాగింది ఆయన ప్రసంగం మొత్తం కూడా. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే పాకిస్తాన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని తేల్చి చెప్పేశారు. భారత్పై ఉగ్రదాడి జరిగిందంటే ముఖం పగిలేలా సమాధానమిస్తామని హెచ్చరించారు నరేంద్ర మోదీ. ఉగ్రవాద చేష్టలపై ప్రధాని మోదీ నిప్పులు చెరిగారు. ఉగ్ర అణు బెదిరింపులకు మున్ముందు చెల్లబోవని పేర్కొన్నారు Modi. State sponsored terrorism, nuclear బ్లాక్మెయిలింగ్కి కూడా కాలం చెల్లిందని వ్యాఖ్యానించారు. ఈ విషయంలో పాకిస్తాన్ అనుసరిస్తున్న విధానాలు, వైఖరిని మోదీ ఎండగట్టారు. ఉగ్రవాదులు అణ్వాయుధాలు వెనుక నక్కిన గురి చూసి కొడతామని తేల్చి చెప్పారు ఆయన. ఉగ్రవాదానికి ఆశ్రయం ఇస్తున్న దేశాలు ఉగ్రవాదులను వేరుగా చూడబోమని, ఉగ్రవాదానికి కొమ్ము కాస్తున్న పాకిస్తాన్ ప్రభుత్వం, ఆ దేశం సైన్యం ఏదో ఒకరోజు దానికే బలవుతుందని ప్రధాని మోదీ పేర్కొన్నారు. పాకిస్తాన్కి హెచ్చరికలు జారీ చేశారు. భవిష్యత్తులో ఎలాంటి కవ్వింపు చర్యలు సహించబోమని ఆయన తెలిపారు. ఆ మరుసటి రోజే ప్రధాని మోదీ అదంపూర్ ఎయిర్ బేస్ స్టేషన్ను సందర్శించారు. వైమానిక దళంతో మాట్లాడారు. వారితో ముచ్చట్లు పెట్టారు. సెల్ఫీలు దిగారు. వారి భుజాలపై చేతులు వేసి ఆప్యాయంగా పలకరించారు. చిరునవ్వులు చిందిస్తూ ఉత్సాహంగా గడిపారు. వారు ఎదుర్కొన్న అనుభవాల గురించి మోదీ అడిగి తెలుసుకున్నారు.